Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ఉమ్మడి వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవం నిర్వహించారు. జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే మన తెలంగాణ రాష్ట్రం మాత్రం రజాకార్ల బానిసత్వంలోనే మగ్గిపోయిందన్నారు. తెలంగాణ రైతాంగానికి పన్నులు విధించి వెట్టి చాకిరీ చేయించిన నిజాం రజాకార్ల నుండి విడిపించడానికి ఎందరో ప్రాణాలర్పించారని గుర్తు చేశారు. అలాంటి అమరుల బాటలో యువత ముందుకు సాగుతూ రాష్ట్రం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మా కొండపాక ఏఎంసీ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీలో ఈరోజు జెండా ఎగురవేయడం జరిగింది. మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో ఈరోజు తెలంగాణకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం కోసం తెలంగాణ విమోచన కోసం ఎంతోమంది విద్యార్థులు బలిదానమయ్యారు, యువత బలిదానమయ్యారు. వాళ్ళ అడుగు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తామని ఈరోజు ఈ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తెలియ మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈరోజు దశల వారీగా వాళ్ళు ఏ ఎలక్షన్లు ఏవైతే ఇచ్చారో దశల వారీగా ఈరోజు అన్నీ అవలంబిస్తున్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరికీ అందుబాటులో ఉంటాము. తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుతున్న మా రేవంత్ రెడ్డికి ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారు. కొంచెం ఈ మధ్య అంటే కొంచెం ఏంటంటే కొంచెం పబ్లిసిటీ బాగా ప్రతిపక్ష నాయకులు పబ్లిసిటీ బాగా అయిపోతుంది. ఎందుకంటే యూరియా యూరియా అనేది అది స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్. ఆల్రెడీ మన మెదక్ ఎంపీ ఎంపీ గారు అనౌన్స్ చేస్తున్నారు. ఎందుకంటే అది.